క్రీస్తుపూర్వం 1150. ఇప్పుడు 300 సంవత్సరాలు వెనక్కి పోతున్నాం. ఇది తామ్రయుగం. సప్తసింధు అనగా పంజాబులో భరతగణాల రాజు సుదాసు. ఆర్యులది చందభాష, ఇతరులవి ద్రావిడ కిరాత భాషలు. ఆర్యులు గణ వ్యవస్థ నుండి ఇప్పుడిప్పుడే సామంత వ్యవస్థలో ప్రవేశించారు. ఎక్కువ మంది అనార్యులు దాసులుగా ఉన్నారు. రాగి మూలిక గల బాణం, విల్లు, పరమాస్త్రాలు. వైదిక దేవుళ్లను ఆర్యులు పూజిస్తున్నారు. కిరాతులు, ద్రావిడులు, మొహంజదారో వాసులు పురుషాంగాలను, ఇతర దేవతలను పూజిస్తున్నారు. అందరూ మాంసాహారులు. ఆర్యులు అనార్యులు, తెల్లవారు నల్లవారు అను భేదం ఉంది. వారి మధ్య సాయుధ పోరాటం ఇంకా సాగుతూనే ఉంది. వశిష్ఠ విశ్వామిత్రులు మహాకవులుగా, రాజనీతిజ్ఞులుగా విరాజిల్లుతున్నారు. ఉన్ని, తోలుతో తయారైన ద్రాపి, పంచ, తలపాగా వారి దుస్తులు. ఇది క్రీస్తుకు పూర్వం 1150.